ನಿಮಗೆ ನಿದ್ದೆ ಬರ್ತಾ ಇಲ್ವಾ ಹಾಗಾದರೆ ಈ ರೂಲ್ನ ಫಾಲೋ ಮಾಡಿ ಟೆನ್ ತ್ರೀ ಟೂ ಒನ್ ಈ ರೂಲ್ನ ಫಾಲೋ ಮಾಡೋದ್ರಿಂದ ಚೆನ್ನಾಗಿ ನಿದ್ದೆ ಬರುತ್ತೆ ಟೆನ್ ಅಂದರೆ ನೀವು ಮಲ್ಗೋಕೆ ಹತ್ತು ಗಂಟೆ ಮುಂಚೆಯಿಂದನೇ ನೋ ಕೆಫಿನ್ಸ್ ಅಂದರೆ ಕಾಫಿ ಟೀ ಕೂಲ್ ಡ್ರಿಂಕ್ಸ್ ಕೆಫಿನ್ ಇರುವಂತಹ ಪದಾರ್ಥಗಳನ್ನ ದಯವಿಟ್ಟು ಕುಡಿಬೇಡಿ ಏನಕ್ಕೆ ಅಂದರೆ ಈ ಕೆಫಿನ್ಸ್ ನಮ್ಮ ದೇಹದಿಂದ ಹೊರಗಡೆ ಹೋಗಬೇಕು ಅಂದರೆ ಹತ್ತು ಗಂಟೆ ಟೈಮ್ ಹಿಡಿಯುತ್ತೆ ಕೆಫಿನ್ ನಿದ್ದೆನ ಡಿಸ್ಟರ್ಬ್ ಮಾಡುತ್ತೆ ಸೊ ನೋ ಕೆಫಿನ್ಸ್ ನೆಕ್ಸ್ಟ್ ತ್ರೀ మల్గోకే మూడు గంటే ముంచే హటె తుంబ ఆహారినోదిన నిల్సి అందరూ హెవి మీల్స్ తినకొక్బీ లైట్ ఫుడ్ తిని అద్రింద జీర్ణశక్తి చనకె అజీర్ణ ఆగల గ్యాస్ ప్రాబ్లమ్స్ బర నెక్స్ట్ టూ మల్గోకి ఎర్డ్ గంటే ముంచే నిల్ కేసూ ముగ్బిడి ఆఫీస్ వర్క్ ఇది ఫోన్ కాల్సు బేరే యావదే రీతి కేల్సిన మార్తా అదే నిల్సిబుట్టు నిమ్మ బ్రైన్ గా రెస్ట్ కొడి ఫ్యామిలీ జాతి టైమ్ స్పెండ్ మి నెక్స్ట్ వన్ మల్గోకే ఒంటే ముంచే నో స్క్రీన్ టైమ్ అందరం టీ వి నోడోదు మొబైల్ నోడదు ల్యాప్టాప్ నోడోదు యాదే రీతి ఎలక్ట్రనిక్ గీజర్స్న యూస్ మేడి లైట్ ఎలా ఆఫ్ మిబిట్టు కత్లే కోణి హోగి మలకి ఖండి వలూ చాలి నెత్తేవే ట్రై మి నే చల్వా అంత నేను కమెంట్ మిల్సి